హలో అండి, welcome back to our channel Santhoshi Pallikonda. One more టిప్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అనుకుంటున్నారా? సో పిల్లలకి దిష్టి ఎలా తీస్తాం ఏంటి అనేది చిన్న టిప్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎప్పుడు పిల్లలకి దిష్టి తీసినా మనం ఉప్పు, ఆవాలు, వెల్లుల్లి రేకలు, సో ఎండుమిర్చితో తీస్తాం కదా. అలా కాకుండా ఈ ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య రోజు మనం పిల్లలకి ఇలా చేస్తే కనుక ఎలాంటి దిష్టి ఉన్నా నరదిష్టికి కూడా నల్లరాయ పగులుతుంది అంటారు కదా. సో అలాంటి దిష్టి మొత్తం నరఘోష ఇవన్నీ కూడా పోతాయండి. సో నేను చెప్పింది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు నిజంగా పిల్లలు చాలా అంటే చాలా హెల్తీగా ఉంటారు. మనం ఎలాంటి టైంలో ఎక్కడికి తీసుకెళ్ళినా సరే పిల్లలకి ఏం కాకుండా. నిమ్మకాయ ఒకటి తీసుకోండి. సో తీసుకున్న తర్వాత దీన్ని రెండు చెక్కల కింద కట్ చేసి తర్వాత మనం ఒక చెక్కకి పసుపు, ఒక చెక్కకి కుంకుమ అద్దాలి. సో అలా అద్దిన తర్వాత ఒక రకం కానీ, మూడు రకాలు కానీ, ఐదు రకాలు కానీ ఎన్ని ఫ్లవర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయో సో అన్ని రకాల పువ్వులతో అయితే మనం ఈ నిమ్మ చెక్కలు కలిపి ఒక 3 సార్లు ఎడం వైపుకి, 3 సార్లు కుడి వైపుకి తిప్పి దిష్టి తీసినట్లయితే దిష్టి మొత్తం పోతుంది. ట్రై చేయండి. దిష్టి తీసిన తర్వాత పిల్లలకి కాళ్ళు చేతులు కడిగి, మనం కాళ్ళు చేతులు కడిగిన తర్వాత పిల్లలకి తాగడానికి ఏదైనా పట్టించండి. ఈ టిప్ నచ్చితే కనుక వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలానే ఇలాంటి వీడియోస్ కోసం, ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Bye friends, thanks for watching my channel.